Hi viewers, welcome to Bhakti Bharat. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ ఆస్ట్రో సైకాలజిస్ట్ kalpavalli అమ్మగారు. నమస్తే అండి.
చెప్పురా భవానీ.
అమ్మ, శివరాత్రి అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, మాకు కొంచెం వివరిస్తారా?
తప్పకుండా.
ఓకే.
శివరాత్రి పండగ అంటే మామూలు అన్ని పండగల్లాగా ఉండే పండగ అయితే కాదు ఇది. ఎందుకనంటే మనం మామూలు పండగ అంటే పిండి వంటలు చేసుకోవడం, కొత్త బట్టలు వేసేసుకోవడం, ఓ హడావుడి పడిపోవడం, ఇవన్నీ ఉంటాయి మనకి. ఈ పండగ రోజు అవేమి ఉండవు. హాయిగా చక్కగా తలంటి పోసుకోవడం, తలార స్నానం చేసి సంతోషంగా భగవంతుడి దగ్గరికి రావడం, దండం పెట్టుకోవడం, నీకు వచ్చిన రెండు శ్లోకాలు చెప్పుకోవడం, హాయిగా చిన్నపిల్లలైతే ఆటలు పాటలు, పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి కావాల్సిన విధానంలో వాళ్ళు కొన్ని అభిషేకాలు చేసుకోవడం, ఇలాగ నడుస్తూ ఉంటుంది. అయితే శివరాత్రి రోజు శివుడు ఆ రోజే ఎందుకు ప్రాముఖ్యతగా, శివుడు ఏదైనా ఆకారంలో ఉంటాడా అంటే ఆయనకి ముక్కు, కళ్ళు, చెవులు ఒకటి వెంకటేశ్వర స్వామి లాగానో లేకపోతే అమ్మవారి లాగానో అలా కూర్చుని ఉంటాడా అంటే అలా ఏమీ ఉండరు. శివుడు ఎప్పుడు లింగాకారంలో ఉంటాడు. ఆ లింగాకారం ఎందుకు వచ్చింది? ఒకరోజు కైలాసంలో ఏమైంది అని అంటే బ్రహ్మ విష్ణుమూర్తి ఇద్దరూ కలిసి నేను గొప్ప అంటే నేను గొప్ప అంటున్నారట. ఎంతసేపు నన్నే అందరూ మెచ్చుకుంటారు, నేనే అన్నిటి చేస్తే నీ శక్తివంతుడని విష్ణుమూర్తి, నేనే శక్తివంతుడని బ్రహ్మగారు, ఇలాగా ఒకళ్ళనొకళ్ళు అనుకుంటూ ఉంటే ఇక వీళ్ళిద్దరికీ లాభం లేదు, పోట్లాడేసుకుంటున్నారని ఇద్దరు కలిసి శివుడి దగ్గరికి వెళ్ళారట. శివుడి దగ్గరికి వెళ్ళగానే శివుడు అన్నాడట, సరే అయితే నేను లింగాకారంలో ఉంటా, నా లింగాకారంలో ఉండేటువంటి నా ఆది ఎక్కడుంది, నా అంతం ఎక్కడుందో చూసి ఎవరైతే చెప్తారో వాళ్ళు శక్తివంతులు అని అంటారు ఆయన.
ఓకే.
అనగానే ఓ ఇంతేనా, చాలా ఈజీ అని అనుకున్నారు వాళ్ళిద్దరు. ఈ సులభమైన పనికే మాకు చెప్తే మా శక్తి ఏంటో మేము తెలుసుకోలేకపోతామా అని అనుకున్నారట. సరే కదా అలా అనుకుని చూసేసరికి వాళ్ళు వెతకడానికి వస్తారు. ఆయన లింగాకారం కనిపిస్తుంది, పెద్ద లింగాకారం. ఈయన అంతం కానీ పైన కనిపించాలి కదా, టాప్ కనపడాలి. బ్రహ్మగారు ఏం చేశారంటే కొంచెం దూరం వెళ్ళి చూడంగానే బ్రహ్మకి ఒక మొగలి పువ్వు కనిపిస్తుంది. ఆ తర్వాత మరికొంత దూరం పోతే ఆవు గోవు కనిపిస్తుంది. కనిపించిన తర్వాత వెళ్ళి మొగలి పువ్వు నడుతాడు, నువ్వు చూసావా ఇట్లా పైన ఇట్లా లింగాకారంతో ఉంటుంది, నీకు ఎక్కడైనా కనిపించిందా ఇట్లా పైన ఉండేది అని అంటే, అది ఏం చేస్తుంది, కొంచెంసేపు అటు ఇటు చూసి దానికి గొప్పతనం కావాలని ఈయన కాస్త దూరం వెళ్ళి తిరగచ్చు కదా, దాని మాట పట్టుకుని నేను చూశాను చూశాను, ఓ ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది అని.
ఓహో ఇక్కడే ఉందా అనుకుంటా. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఆవుని అడుగుతాడు, ఏమని, ఇక్కడ ఏదైనా కనిపించిందా లింగాకారం, నేను ఇప్పుడు నేను గొప్పవాడినా కాదా తెలుసుకోవాలంటే నాకు సహాయం చేయండి, రేపు మీ మీకు కూడా నేను సహాయంగా ఉంటాను అంటే, నేను చూశాను నిజమే ఇక్కడ కనిపించింది అని గోవు కూడా చెప్పింది. సరే వీళ్ళ ముగ్గురు మేము చూసామంటే మేము చూసామంటే విష్ణుమూర్తి మాత్రం ఏం చెప్పడు, ఎందుకంటే విష్ణుమూర్తికి ఎవరు కనపడరు, ఆయనకేమీ కనిపించలేదు, ఆది ఎక్కడ కనిపించలేదు, అంతం వెతుకుతుంటే కనిపించట్లే, ఎక్కడో పాతాళంలోకి వెళ్ళిపోతుంది అంతం. ఈయన ఇంకా వెతుకుతూనే ఉన్నాడు విష్ణుమూర్తి. ఈ లోపల శివుడి దగ్గరికి వెళ్ళిపోయి బ్రహ్మ ఏమన్నారంటే, మేము చూసేసాం మాకు కనిపించేసింది అని. ఆహా అయితే సరే ఎక్కడ కనిపించిందో చెప్పు అంటే, ఇదిగో ఏది ఇక్కడేది, ఇదిగో ఇక్కడ, ఇదిగో ఏది, ఇదిగో ఇలా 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 అసలు ఆ పైన ఎక్కడుందో ఆది స్వరూపమే కనిపించలేదు. అలా ఆది స్వరూపం కనిపించదు, నిజంగా చెప్పండి మీరు చూసారా అని మొగలి పువ్వుని అడిగారు. ఏ మేము చూడలేదు, ఈయన అడిగాడు ఈ పిచ్చి బ్రాహ్మడు, అందుకే నేను చెప్పా అంటే, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి, బ్రహ్మతో పాటు సమానంగా నా గురించి నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు ఎప్పటికీ భూలోకంలో పూజ అనేది ఉండదు, పూజకి నువ్వు పనికిరావు. అందుకే మొగలి పువ్వుని పూజకి పనికి రాకుండా చేసేశారు శివుడి యొక్క శాపం వల్ల. అయితే సరే గోవు వచ్చి ముందు, గో నిజంగా చెప్పు నువ్వు చూసావా నువ్వు చూసావా అంటే, లేదు నేనేం చూడ నేను చూడలేదు నేను చూ నేను చూడలేదు చూడలేదు తలకాయ ఊపుతుంది. దానికి కూడా శాపం. గోవుకేమని శాపం, ఎవరైనా సరే నిన్ను మొట్టమొదటగా నీ ముఖం వంక ఎవరైనా చూశారు అంటే వాళ్ళకి ఇక్కడ జ్యేష్ఠాదేవి కూర్చుని ఉంటుంది కాబట్టి ముఖం చూడకూడదు. నువ్వు పృష్ఠభాగంతో నీకు ఉండేటువంటి తోకతోటి కాదు అని చూపిస్తున్నావు కదా, నీ వెనక భాగం చూసి ఎవరైతే దండం పెట్టుకుంటారో అక్కడ లక్ష్మీప్రదంగా ఉంటుంది అని దానికి ఆ రకంగా శాపం ఇస్తాడు. ఇక బ్రహ్మగారు నువ్వు చూడకుండా ఎలా చెప్పావు, వీళ్ళిద్దరి మాట విని నేను చెప్పాను అనగానే, అబద్ధం నువ్వు చెప్పావు కాబట్టి నీకు భూలోకంలో ఎక్కడా ఒక గుడి ఉండదు, నీకంటూ ఒక పూజ ఉండదు. చెప్పండి ఎక్కడైనా మీకు కనిపించిందా బ్రహ్మదేవుడి గుడి కనిపించిందా?
లేదండి, లేదండి,
ఉండదు. బ్రహ్మదేవుడికి ఎవరైనా పూజ చేస్తారా? నిజంగా ఎంత పిటి అండి, సృష్టించిందంతా ఆయనే.
ఎవరు చేయలేదు. అవును,
మనం ఈరోజు ఇంత చక్కగా తయారై కూర్చున్నామంటే ఆయన సృష్టిస్తేనే కూర్చున్నాం.
అవును,
మరి అలాంటిది ఆయన అబద్ధం చెప్పంటే ఇది మన పిల్లలకి చెప్పాల్సిన కథ, అందుకని చెప్తున్నాను నీకు నేను.
అవును, అవును,
అబద్ధం ఆడరాదు, చూడని విషయాన్ని చూసినట్టుగా చెప్పరాదు, ఎవరైనా చెప్పిన దానికి అబద్ధానికి సాక్ష్యం ఇవ్వరాదు. ఇవి మూడు, ఈ మూడు మీరు గుర్తుపెట్టుకోవాలి.
అవును,
ఇవి మనం తెలుసు. శివరాత్రి శివరాత్రి అందరూ చెప్తారు ఆ శివరాత్రి గురించి.
అవును.
ఊరికే దేవుడు ఓ చెమ్ము నీళ్లు పోయి ఉపవాసం ఉండు, జాగరణ చేయి, పేకాటాడు, లేదంటే సినిమాకి వెళ్ళు, అవి కాదు. ఈ మూడు తెలుసుకోవాలి శివరాత్రిలో ఉండే విశేషం. అబద్ధం చెప్పరాదు, అబద్ధ సాక్ష్యానికి వంతు పలకరాదు, చూడంది చూసినట్టుగా చెప్పరాదు.
ఈ మూడు వాటి వల్ల వచ్చింది కాబట్టి శివుడి యొక్క శాపం వాళ్ళకు వచ్చింది కాబట్టి ఇప్పటికీ కూడా ఎవరు మొగలి పువ్వుకి ఎప్పుడు చూడు పాము చుట్టుకొని ఉంటుంది.
హ్మ్.
పాములు ఉంటాయి కాబట్టి అసలు ఆ మొగలి పువ్వు దగ్గరికి పోనే పోరు కొయ్యడానికి.
అవును.
ఒక్క వాసన పనికొస్తుంది కాబట్టి మనం సెంట్లల్లో అత్తర్లల్లో వాడడానికి పనికొస్తుందని వాటిని కోసుకుంటాం మనం. అది కూడా ఒక శ్రావణ మాసంలో అమ్మవారికి జడ వేయడానికనో దానికనో తీసుకుంటాం తప్ప అంత చక్కటి ఫ్రాగ్రెన్స్ ఉండేటువంటి పువ్వుని మనం పూజకి వాడలేము.
దేనికి వాడలేము.
దానికంతా ముళ్ళు పెట్టేసి దాని చుట్టూ పామును పెట్టేసి శాపం.
అవును.
భగవంతుడు శాపం ఇస్తే అలా ఉంటుంది. అందుకనే కోర్టులో శిక్ష వేస్తే కూడా అలాగే ఉంటుంది. దేవాలయం ఏంటి? కోర్టే ఇప్పుడు మనకు ఉండేది.
హ్మ్.
అక్కడ శిక్ష వేశారు అంటే అనుభవించి తీరాల్సిందే. అలా ఉండి కాబట్టి విష్ణుమూర్తికి కనపడలేదు కాబట్టి అయ్యా నాకేమీ కనిపించలేదు, నాకు ఆది అంతము తెలుసుకునేంత శక్తి నాకు లేదు అంటే నువ్వు స్థితిని కల్పించు. ఆయన సృష్టి చేసి అబద్ధం చెప్పాడు, కానీ నువ్వు మానవాళికి స్థితిని కల్పించు, నేను లయం చేసుకుంటాను. ఎవరైతే లయం చేసుకుంటారో వారి యొక్క రాత్రే శివరాత్రి.
హ్మ్.
లయం అంటే మనకి జీవితంలో తప్పని పరిస్థితి ఏంటమ్మలు?
లయం అంటే.
లయం అయిపోవడం, చనిపోవడం అనేది అందరికీ that is our destiny.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత కోటీశ్వరుడివైనా సరే ఏమైనా కానీ వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలైనా నువ్వు తర్వాత పోవాల్సిందే.
అవును.
అంటే ఎవరిలో కలిసిపోవాలి?
మట్టిలో కలిసి.
బ మట్టిలో కాదు, భగవంతుడిలో కలిసిపోతావు. కాబట్టి లయం అయిపోతావు, ఆయనే తీసుకెళ్తాడు.